ఈరోజు బక్రీ ఈద్ అంటే గౌరక్షకులకి ఇవాళ బ్లాక్ డే అనుకోండి. ఎందుకంటే ఇవాళ లక్షలలో మొత్తం భారతదేశంలో మా గౌమాతని కోసి వీళ్ళు తింటారు. ఒక్క సైడు మేము బాధలో ఉంటే ఇంకో side Congress MLA, Bhuvanagiri MLA Anil Kumar గారు ఒక పోస్ట్ పెట్టినారు, బక్రీద్ శుభాకాంక్షలని ఒక పోస్ట్ పెట్టినారు. పోస్ట్ పెడితే శుభాకాంక్షలు చెప్తే మాకు అభ్యంతరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్క రాజకీయ నేతలు, సెక్యులర్ ఉన్న రాజకీయ నేతలు శుభాకాంక్షలు చెప్తారు. కానీ ఆ బ్యానర్లో, ఆ పోస్ట్లో మీరు చూడొచ్చు, మంచి ఆవులుని ఒక ఫోటో లాగా కనబడుతుంది, షెడ్, ఫోటో షెడ్ లాగా కనబడుతుంది. ఆ ఫోటో షెడ్ది ఒక బ్యానర్ తయారు చేసి ముస్లిమ్స్ వాళ్ళకి బక్రీద్ శుభాకాంక్షలని అనిల్ కుమార్ గారు, భువనగిరి ఎమ్మెల్యే గారు పెట్టినారు. అంటే ఇది కాంగ్రెస్ వాళ్ళకి ఏం కొత్త కాదు. ఎక్కడెక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఉంటే అక్కడక్కడ హిందువులకి మనోభావాలకి దెబ్బ తగిలేలాగానే చేస్తారు వీళ్ళు. ఎందుకంటే వన్ సైడ్గా పనిచేసి ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు. కానీ నేను ముఖ్యమంత్రి revanth reddy గారికి రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, ఇవాళ మీరు ముఖ్యమంత్రి అయినారంటే హిందువులు ఓటు, ముస్లిమ్స్ ఓటు, అందరూ ఓటు పడే దానివల్లనే మీరు ముఖ్యమంత్రి అయినారు. కానీ మీ ఎమ్మెల్యేస్ ఈ విధంగా హిందువులకి మనోభావాలకి దెబ్బ తగిలేలాగా ఇట్లాంటి పోస్టులు పెడితే మీరేం చెప్తలేరు. దీనికి మీరు ఇమీడియట్గా ఎమ్మెల్యే గారికి చెప్పి ఆ పోస్ట్ని డిలీట్ చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను.